ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో హిందువుల పరిస్థితి ఎలా ఉందంటే, ఒక స్వామీజీ చెప్పిన ఒక చిన్న కథని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక అడవిలో ఒక చెట్టు కింద చాలా గువ్వలు మేత మేస్తూ ఒక బోయవానికి కనిపించాయి అన్నమాట. అటుగా వస్తున్న బోయవాడు ఆ చెట్టు కింద, చెట్టు పైన ఉన్న చాలా గువ్వలను చూసి, పక్షులను చూసి, ఇక్కడ చాలా గువ్వలు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి అని చెప్పి కొన్ని గింజలు వేసి పట్టుకుంటాడు అనమాట. అప్పుడు తను అనుకుంటాడు, రేపు వల తీసుకొస్తాను, గింజలు కూడా తీసుకొస్తాను, మేత వేస్తాను, ఎక్కువ గువ్వలను పట్టుకొని పోదాము, రేపు వల తీసుకొస్తాను, మేత కూడా తీసుకొచ్చి ఎక్కువ పక్షులను పట్టుకుపోతాను అని అనుకుంటాడు అనమాట. అది గమనించిన ముని, ఒక ఋషి ఆ బోయవాడు వెళ్ళిపోగానే పక్షులన్నింటినీ పిలిచి, జాగ్రత్తగా ఉండండి, రేపు ఒక బోయవాడు వస్తాడు, బోయవాడు వస్తాడు, ఏం చేస్తాడంటే మిమ్మల్ని అందరినీ వలలో పట్టుకెళ్ళిపోతాడు, గింజలు కూడా వేస్తాడు, పట్టుకునే ఏం చెప్తాడు. అప్పుడు ఆ పక్షులన్నీ భయంతో ఏం చేస్తాయంటే, ఆ బోయవానికి మనం ఎలాగైనా దొరకకూడదు, వాడు వేసే వలలో మనం పడకూడదు అని చెప్పి పక్షులన్నీ సమావేశమయ్యి చర్చించుకొని గుర్తుపెట్టుకుంటాయన్నమాట. ఏమని చెప్పుకుంటాయంటే, రేపు బోయవాడు వస్తాడు, వల తీసుకొస్తాడు, గింజలు కూడా తీసుకొస్తాడు, మనము ఆ వలలో పడకూడదు అని చెప్పి. నడిచే ఓపిక కూడా ఉండదు, అలసిపోయింటాయి, రాత్రంతా మేల్కొని ఉంటాయి, 7, 8 అయింటుంది. అప్పుడు కూడా అనుకుంటాయి అనమాట, రేపు బోయవాడు వస్తాడు, వల తెస్తాడు, గింజలు కూడా వేస్తాడు, మనము ఆ వలలో చిక్కకూడదు, ఆ బోయవానికి చిక్కకూడదు అని. అప్పుడు 9, 10 అవుతుంది. అప్పటికి ఓపిక సన్నగిల్లిపోయింటుంది. చెట్టు కిందకి వచ్చేసి మాట్లాడుకుంటా కింద గింజలు ఉంటే ఆ గింజలు తింటా అనుకుంటాయి అన్నమాట. రేపు బోయవాడు వస్తాడు, వల తెస్తాడు, గింజలు కూడా వేస్తాడు, మనం ఆ వలలో పడకూడదు అని చెప్పి. ఆ బోయవాడు ఏం చేస్తాడంటే ఆ పక్షులన్నింటినీ కలిపి కట్టేసుకొని మూట కట్టేస్తా అంటాడు అనమాట. మూట కట్టేస్తా అన్నప్పుడు కూడా పక్షులు ఇదే హమ్మింగ్ చేసుకుంటూ నెమరేసుకుంటూ ఉంటారు. రేపు బోయవాడు వస్తాడు, వల తెస్తాడు, గింజలు కూడా వేస్తాడు, మనం వాడి వలలో పడకూడదు అని చెప్పి. ఈ దగ్గరికి వచ్చేసినప్పుడు ఏడుస్తూ కూర్చుంటాడు, బాధితుడు అవుతాడు. అందుకే జాగ్రత్త పడాలి, జాగరూకతతో ఉండాలి. లవ్ జిహాద్ కావచ్చు, మత ప్రచారంతో.